Telugu Bible Family ఛానల్ని వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. గత ఎపిసోడ్లో ఆదికాండమును గూర్చి, ఆదికాండమును ఎవరు రాశారు, ఆదికాండమును ఎప్పుడు రాశారు, ఎక్కడ వ్రాశారు, అసలు ఆదికాండము రాయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి, ఆదికాండమును ఎన్నోసార్లు చదువుతున్నాం కానీ అర్థం అవ్వట్లేదు, అర్థమయ్యే విధంగా చదవాలి అంటే ఎలా చదవాలి అనే ప్రతి విషయాన్ని కూడా గత ఎపిసోడ్లో మీతో చెప్పడం అయితే జరిగింది. సో అందులోనే భాగంగా ఈరోజు ఈ వీడియోలో నిర్గమకాండమును గురించి మీతో మాట్లాడడం అయితే జరుగుతుందండి. అసలు నిర్గమకాండమును ఎవరు వ్రాసారు, ఎప్పుడు వ్రాసారు, ఎక్కడ వ్రాసారు, నిర్గమకాండం రాయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటి, అసలు నిర్గమకాండమునకు ఆ పేరు ఎలా వచ్చింది, నిర్గమకాండం ఎన్నోసార్లు చదివాం కానీ అర్థం కావట్లేదు, అర్థమయ్యే విధంగా చదవాలి అంటే ఎలా చదవాలి అనే ప్రతి విషయాన్ని కూడా కేవలం కొన్ని నిమిషాల్లో మీతో మాట్లాడాలనేది నేను ఆశపడుతున్నాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు మన టాపిక్ అయిన నిర్గమకాండంలోనికి మనం వెళ్ళిపోదాం. bible గ్రంథంలో కావచ్చు, అలాగే పాత నిబంధన గ్రంథంలో కావచ్చు, ఇది రెండవ పుస్తకం. మొదటిగా ఆదికాండం అయితే రెండవది నిర్గమకాండము. సో ముందుగా నిర్గమకాండము అనే పేరు ఆ పుస్తకానికి ఎందుకు పెట్టారు, ఇంకా వేరే పేర్లు పెట్టొచ్చు కదా, నిర్గమకాండం అనే పేరు ఎందుకు పెట్టారు అని మనం చూస్తే, exodus అనే గ్రీకు పదం నుండి తర్జుమా చేయబడినప్పుడు ఆ యొక్క తర్జుమా చేయబడిన పదాలు ఎన్నో మనకు కనబడతాయి. అవి ఏంటంటే ఆ నిర్గమము అని, వెడలిపోవడం అని, నిష్క్రమించడం అని, బయటకు వెళ్ళడం అని. ఈ అర్థాలన్నింటినీ కూడా బేస్ చేసుకుని నిర్గమకాండం అని పేరు పెట్టడం అయితే జరిగింది. సో వెడలిపోవడం, నిష్క్రమించడం, బయలు వెళ్ళిపోవడం, వీటన్నిటికీ అర్థాలు ఏంటి, అసలు నిర్గమకాండానికి పేరు ఎందుకు పెట్టారు అంటే, ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంని విడిచి కనానుకు అంటే ప్రయాణం అవుతున్నారు కాబట్టి దాన్ని ఉద్దేశించి నిర్గమకాండం అని పేరు పెట్టడం అయితే జరిగింది. చూసారు కదండి, నిర్గమకాండం అనే పేరు exodus అనే గ్రీకు పదం నుండి తర్జుమా చేయబడితే, అలా తర్జుమా చేయబడినటువంటి ఆ యొక్క గ్రీకు పదానికి అర్థాలు ఉంటే ఆ అర్థాలన్నింటినీ కూడా బేస్ చేసుకుని నిర్గమకాండము అని పేరు పెట్టడం అయితే జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి రచయిత ఎవరు, నిర్గమకాండాన్ని రచించినటువంటి వ్యక్తి ఎవరు అంటే మోషే. ఎలా చెప్పగలరు అంటే నార్మల్గా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఆదికాండము, నిర్గమకాండము, లేవ్యాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, ఈ ఐదు కాండాలను రచించిన వ్యక్తి ఎవరు అంటే మోషే. వీటిని పంచకాండాలు అని, ధర్మశాస్త్రము అని, తోరా అని, మోషే మోషే ధర్మశాస్త్రము అని ఇలా ఎన్నో రకాల పేర్లతో అయితే పిలుస్తారు. సో ఈ ఐదు ఖండాలను మోషే రచించాడు అని అందరూ చెప్తారు. నిజానికి ఈ ఐదింటిని మోషే రచించాడా లేదా అనే విషయం మీకు తెలియాలి అంటే ఒక్కొక్క పుస్తకాన్ని వివరించేటప్పుడు అది మోషే రచించాడా, ఈ విషయం ఎక్కడుంది అనే విషయం ప్రతిదీ చెప్తున్నాను. ఆది కాండంలో అలానే చెప్పానండి. సో అందుకని నిర్గమకాండాన్ని మోషే రాశాడు అనడానికి ఆధారాలు ఏంటి, bible గ్రంథంలో ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయా అని మొదటిగా మనం తెలుసుకుందాము. సో ఒకవేళ ఆదికాండాన్ని మోషే రాశాడా అనే విషయం మీకు తెలియాలి అనుకుంటే లాస్ట్ వీడియో మీకు చెక్ చేస్తే మీకు ఆ విషయం అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పుడు నిర్గమకాండమును మోషే రాశాడు అనడానికి bible గ్రంథంలో ఏమైనా వచనాలు ఉన్నాయా అని మనం చూసినట్లయితే ప్రాముఖ్యంగా నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము, నిర్గమకాండము పదిహేడవ అధ్యాయం పద్నాలుగవ వచనము, నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము. ఈ మూడు వచనాలు కనుక మనం చదివితే ఈ మూడు వచనాల్లో దేవుడైన యెహోవా మోషేతో వ్రాయమన్నట్లుగా, అది మోషే వ్రాసినట్లుగా మనకు కనబడుతుంది. సో ఈ వీడియోలన్నీ చదవడానికి మనకు అంత అంత టైం లేదు కాబట్టి మీకు ఓన్లీ రిఫరెన్స్లు మాత్రమే ఇవ్వడం జరిగిందండి. మీరు కూర్చున్నప్పుడు ఇవన్నీ కూడా నోట్ చేసుకుని మీరు చదివితే మీకు విషయం అనేది క్లారిటీగా అర్థమవుతుంది. సో ఈ మూడు వచనాలను బేస్ చేసుకుని నిర్గమకాండాన్ని మోషే రాశారు అనేది మనకు అర్థమవుతుంది. ఇంకా ఓన్లీ నిర్గమకాండంలో కాకుండా మిగిలిన అరవై ఐదు పుస్తకాలు ఉన్నాయి కదా, ఆది కాండంలో కావచ్చు లేకపోతే మిగిలిన పుస్తకాలన్నింటిలో నిర్గమకాండాన్ని మోషే రాశాడు అనడానికి ఏమైనా వచనాల్లో ఎవరైనా వ్యక్తులు, ఎవరైనా రచయితలు, ఇంకా మిగిలిన పుస్తకాల్లో ఎవరైనా రచయితలు మోషేనే నిర్గమకాండం రాశాడు అని చెప్పారా అని మనం చూస్తే యోహాను సువార్త యోహాను సువార్త ఒకటో అధ్యాయము నలభై ఐదో వచనం మనం చదువుదామండి. యోహాను సువార్త ఒకటో అధ్యాయము నలభై ఐదో వచనము. ఇక్కడ మనకు ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రంలో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి అనే మాట అక్కడ ఉంటుంది. సో ఇక్కడ ధర్మశాస్త్రమును ఎవరు రాశారు అనే మాట ఉందండి, మోషే. అదేవిధంగా మార్కు సువార్త ఏడవ అధ్యాయము పదవచనం కూడా మనం చదువుదాము. మార్కు సువార్త అంటే ఇప్పుడు ధర్మశాస్త్రం అంటే ఐదు కదండి. సో ఐదు పుస్తకాలను ఎవరు రాశారు అంటే మోషే. సో దాన్ని బట్టి ఈ ఐదు అంటే ధర్మశాస్త్రాన్ని మోషే రాశాడు అనే మాట ఈ వచనం ద్వారా మనకు అర్థమైంది. సో మనకు కావాల్సింది నిర్గమకాండాన్ని వ్రాసిన వ్యక్తి మోషే అనడానికి కారణం ఏంటి అని మార్కు సువార్త ఏడవ అధ్యాయం పదవచనం మనం చదివితే, నీ తల్లిదండ్రులను ఘనపరచవలననియు తండ్రినైనను తల్లినైనను దూషించువానికి మరణశిక్ష విధింపవలననియు మోషే చెప్పెను గాదా అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. అంటే ఈ విషయం ఎక్కడ మనకు పాత నిబంధన గ్రంథంలో ప్రస్తావించబడి ఉంటుంది అని మనం చూసినట్లయితే నిర్గమకాండంలో ప్రస్తావించబడి ఉంటుంది. సో దీన్ని బేస్ చేసుకుని నిర్గమకాండమును మోషే రచించాడు అనే విషయం మీకు అర్థమైంది కదండి. మొదటిగా నిర్గమకాండమునకు పేరు ఎలా వచ్చిందో మనం తెలుసుకున్నాము. అదేవిధంగా నిర్గమకాండము రచయిత ఎవరు, మోషే అనడానికి కారణం ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకున్నాము. ఇంకా మూడవదికి వచ్చేసరికి నిర్గమకాండాన్ని ఎప్పుడు రచించారు, ఆ యొక్క కాలం ఏంటి అని మనం చూస్తే క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై సంవత్సరం నుండి పద్నాలుగు వందల సంవత్సరం వరకు మోషే రచించారు. అయితే నలభై సంవత్సరముల కాలంలో ఈ ఐదు ఖండాలను మోషే రచించారు. నలభై సంవత్సరముల కాలంలో మోషే ఎక్కడున్నాడు అంటే మొదటి నలభై సంవత్సరంలో మోషే ఐగుప్తు దేశంలో ఫరో యొక్క కుమార్తెకు కుమారుడుగా ఉన్నాడు. మిగిలిన నలభై సంవత్సరములు మిద్యానులో తన మామయ్య ఇత్రో దగ్గర మందను మేపుచూ ఉన్నాడు. ఇంకా మిగిలిన నలభై సంవత్సరములు ఏమైతే ఉన్నాయో అంటే పొదనడిమి నుండి మోషేతో దేవుడు మాట్లాడిన దగ్గర నుండి ఇశ్రాయేలీని ఐగుప్తు నుండి విడిపించి కనాను దేశానికి నడిపిస్తున్న ఆ అరణ్య మార్గం ఏదైతే ఉందో ఆ అరణ్య మార్గంలో నిర్గమకాండం అంటే నిర్గమకాండం అని మాత్రమే కాదు కానీ ఐదు ఖండాలను కూడా ఆ అరణ్య మార్గంలో నలభై సంవత్సరములు మోషే రచించారు. సో అలా క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై సంవత్సరం నుండి క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరం వరకు సుమారుగా నలభై సంవత్సరములు ధర్మశాస్త్రం అంతటిని కూడా మోషే రచించారు. సో ఇప్పుడు నిర్గమకాండంలో ఆ పేరు ఎలా వచ్చింది, రచయిత ఎవరు, వ్రాయబడిన కాలం ఎంత అనే విషయాన్ని మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి నిర్గమకాండం రాయబడ్డానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అని మనం చూసినట్లయితే ఇశ్రాయేలీలు ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి విడిపించబడి కనానుకు ప్రయాణం అవ్వడం, ఇదే నిర్గమకాండం యొక్క ముఖ్యమైన ఉద్దేశం. అయితే ప్రతి పుస్తకంలో కూడా ప్రాముఖ్యమైన వ్యక్తులు మనకు కనబడతారు కదండి. అలా నిర్గమకాండంలో ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరు అని అంటే చాలామంది ఉంటారు, కానీ మెయిన్ క్యారెక్టర్ ఎవరంటే మోషే. మనకు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కూడా ప్రాముఖ్యంగా అహరోను, మిర్యాము, ఫరో, అలాగే ఇశ్రాయేలీలు, ఐగుప్తీయులు ఎంతోమంది కనబడినప్పటికీ ప్రాముఖ్యంగా నిర్గమకాండంలో కనిపించే ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరు అంటే మోషే. మోషే మీద బేస్ అయ్యే నిర్గమకాండం అంతా కూడా నడుస్తూ ఉంటుంది. ఇంకా నిర్గమకాండంలో అధ్యాయములు ఎన్ని? నలభై అధ్యాయములు. నిర్గమకాండంలో వచనములు ఎన్ని? పన్నెండు వందల పదమూడు వచనములు. ఇది అరవై ఆరు పుస్తకాలలో రెండవ పుస్తకం. అలాగే అరవై ఆరు పుస్తకాలను రెండు భాగాలు విభజించారు కదండి, పాత నిబంధన గ్రంథము, క్రొత్త నిబంధన గ్రంథం అని. పాత నిబంధన గ్రంథంలో కూడా ఇది రెండవ పుస్తకం. ఇప్పటి వరకు ఇంట్రడక్షన్ అంటే ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఈ విషయాలన్నీ మనం తెలుసుకున్నాం. ఇప్పుడు నిర్గమకాండం అనే ఈ పుస్తకాన్ని, నలభై అధ్యాయంలో ఉన్నటువంటి పుస్తకాన్ని మనం చదవాలి అంటే ఎలా చదవాలి, ఎలా చదివితే మనకు అర్థమవుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. చాలామంది అనుకుంటారు, ఆ నువ్వు చెప్పావులే అమ్మా, నిర్గమకాండం చదవడం కూడా పెద్ద విశేషమా, బైబిల్ నార్మల్గా నిర్గమకాండం ఒకటి నుండి నలభై అధ్యాయాలు రోజు చదువుకుంటూ కూర్చుంటే అర్థమవుతుంది కదా అని చాలామంది అనుకుంటారు. అలా మాత్రం అనుకోకండి, ఎందుకంటే బైబిల్ గ్రంథంలో కొంత ఇచ్చట కొంత అచ్చట రాయబడి ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న దాని కంక్లూజన్ ఎక్కడ ఉంటుందంటే వేరొక చోట వేరొక వ్యక్తి ద్వారా పరిశుద్ధాత్ముడు వ్రాయించాడు. సో మనకు అర్థం కావాలి అంటే ఇలా చదివితే అర్థం కాదు. మనము ఇలా చదువుకుంటూ కొంత ఇచ్చట దీని యొక్క కంక్లూజన్ ఎక్కడుంది అనే విషయం మనకి ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు మనం చదివేది మనకు అవగాహన చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందుకనే ఇది ఎన్ని భాగాలకు విభజిస్తే మనకు అర్థమవుతుంది అని కొద్దిగా క్లారిటీగా నేను చదివి దాన్ని విభజించి మీకు చెప్పడం అయితే జరుగుతుంది. నిర్గమకాండాన్ని మనం ఈజీగా అర్థం చేసుకోవాలంటే ఎలా చదవాలి అనే విషయాన్ని చెప్పుకుందాము. ప్రాముఖ్యంగా దీన్ని రెండు భాగాలుగా చేసుకుని చదివితే మనకు కొద్దిగా ఈజీగా అర్థమవుతుంది. అది ఎలా అంటే మొదటి నుండి పద్దెనిమిదవ అధ్యాయం వరకు మొదటి భాగంగా అయితే పంతొమ్మిదవ అధ్యాయం నుండి నలభై అధ్యాయం వరకు రెండవ భాగం కింద మనం తీసుకోవాలి.
ఇక్కడ మొదటి భాగంలో అంటే ఒకటి నుండి పద్దెనిమిది అధ్యాయాలు గల మొదటి భాగంలో మనకి ఏ సబ్జెక్ట్ కనబడుతుంది అంటే ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం నుండి అంటే ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించబడి కనానుకు ప్రయాణం అవుతారు కదా, అలా ప్రయాణమయ్యి సీనాయి వరకు ప్రయాణం చేస్తారు. అక్కడి వరకు కూడా ఒకటో అధ్యాయం నుండి పద్దెనిమిదో అధ్యాయం వరకు మనకు కనబడుతుంది. ఇది మొదటి భాగం. ఇంకా రెండో భాగం వచ్చేసరికి సీనాయి పర్వతం దగ్గరే జరిగినటువంటి సంఘటన, అంటే పంతొమ్మిదో అధ్యాయం నుండి నలభై అధ్యాయం వరకు. సో ఈ రెండు భాగాలుగా చేసి మనం చదివితే నిర్గమకాండం అనేది ఈజీగా అర్థమవుతుంది. ఇది ఎవరికి అర్థమవుతుంది అంటే ఎంతో కొంత బైబిల్ మీద అవగాహన ఉండి, నిర్గమకాండం మీద అవగాహన ఉండి, ఆదికాండం చదివి నిర్గమకాండం ఆల్రెడీ మాకు తెలుసు, మోషే గురించి తెలుసు అన్న వాళ్ళకి ఇది కొద్దిగా అవగాహన ఉండి ఇలా చదవడానికి వీలుగా ఉంటుంది. కానీ మేము అస్సలు చదవలేదండి, మాకు బైబిల్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాము, ఆదికాండమే మాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది, ఇంకా నిర్గమకాండం ఏమర్థమవుతుంది అన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం వివరంగా ఇంకొంచెం వివరంగా అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు ఆల్రెడీ మాకు వచ్చు అనుకున్న వాళ్ళు ఈ రెండు భాగాలుగా చేసుకుని చదివితే మీకు నిర్గమకాండం అనేది చాలా ఈజీగా అర్థమవుతుంది. అలా కాకుండా మీకు ఇంకా క్లారిటీగా కావాలి, మాకు ఇంకా ఒక్కొక్కటి విడగొట్టి చెప్పాలి అని అనుకుంటే ఎలా అంటే దీన్ని ప్రాముఖ్యంగా ఏడు భాగాలుగా నేను విభజించడం అయితే జరిగిందండి. మొదటి భాగం వచ్చేసి ఒకటో అధ్యాయం మాత్రమే. ఒకటో అధ్యాయాన్ని ప్రాముఖ్యంగా మీరు చదువుకుంటే ఒకటో అధ్యాయంలో ఏమని ఉంటుందంటే ఇశ్రాయేలీలను ఐగుప్తీయులు పెట్టినటువంటి బాధలు, ఒక మాటలో చెప్పాలంటే ఇశ్రాయేలీల యొక్క దుస్థితి, వారు ఎంత బాధపడ్డారు, ఐగుప్తు రాజైన ఫరో దాస్యం నుండి వాళ్ళు ఎంత బాధపడ్డారు, వాళ్ళు ఎంత వెట్టి చాకరీ చేస్తూ ఉన్నారు, ఎంత కఠినమైన బాధలు పడుతూ ఉన్నారు అనే విషయాలన్నీ కూడా ఇశ్రాయేలు యొక్క దుస్థితి మనకు ఆ నిర్గమకాండం ఒకటో అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఇది మొదటి భాగంగా మనం చదవాలి. రెండో భాగం వచ్చేసరికి నిర్గమకాండము రెండవ అధ్యాయం నుండి పన్నెండవ అధ్యాయం వరకు. ఇది ఇశ్రాయేలీలను దేవుడు ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి విడిపించి, అంటే ఇశ్రాయేలీలు ఇంత కష్టంలో దేవునికి మొరపెడతారు. అలా మొరపెట్టిన ఇశ్రాయేలీల బాధను విన్న దేవుడు మోషేని ఎన్నుకుని ఇశ్రాయేలీలను ఎలా ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి విడిపించాడు. అలా విడిపించి అలా విడిపించేటప్పుడు అద్భుతాలు చేస్తారు. సుమారుగా పది రకాల తెగుళ్ళు ఐగుప్తు దేశం మీదకి రప్పించి ఆ తర్వాత ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి విడిపించబడతారు. ఇదంతా కూడా నిర్గమకాండము రెండవ అధ్యాయం నుండి పన్నెండవ అధ్యాయం వరకు మనకు కనబడుతుంది. ఇది రెండవ భాగంగా మనం చదవాలి. నెక్స్ట్ వచ్చేసి మూడవ భాగం. మూడవ భాగం ఎలా చదవాలి అంటే పదమూడవ అధ్యాయం నుండి పద్దెనిమిదవ అధ్యాయం వరకు. ఇదేంటంటే ఐగుప్తు దేశం నుండి సీనాయి వరకు ప్రయాణపు వివరాలు. అంటే ఐగుప్తు నుండి ఎలా బయలుదేరారు, అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు, అక్కడి నుంచి మరలా ఎక్కడికి వెళ్ళారు, ఆ తర్వాత సీనాయి పర్వతం దగ్గరకు ఎలా వచ్చారు అనే ప్రయాణపు వివరాలు ఎక్కడ మనకు కనబడతాయి అంటే నిర్గమకాండము పదమూడవ అధ్యాయం నుండి పద్దెనిమిదవ అధ్యాయం వరకు. ఇంకా నాలుగో భాగం చూసినట్లయితే నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయం నుండి ఇరవై నాలుగవ అధ్యాయం వరకు.
ఇక్కడ ఏంటంటే ఇశ్రాయేలీలతో దేవుడు చేసుకున్నటువంటి నిబంధన, అంటే ధర్మశాస్త్రం ఇవ్వడం, మీరు నా మాట వింటారా, మీరు నా మాట వినేలాగుంటే నేను చెప్పిన ఈ మాటలు మీరు గైకొనాలి అని ఇశ్రాయేలీలతో దేవుడు చేసుకున్నటువంటి నిబంధన. అంటే ఒక వాగ్దానం అనుకోండి, ఇద్దరికి చేసుకున్నటువంటి ఒక వాగ్దానపు ప్రమాణపు మాట అంటారు కదా, అలా నిబంధన. దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయం నుండి ఇరవై నాలుగో అధ్యాయం వరకు మనకు కనబడతాయి. ఇది నాలుగవ భాగము. ఇంకా ఐదో భాగం విషయానికి వచ్చేసరికి నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయం నుండి ముప్పై ఒకటవ అధ్యాయం వరకు మనం చదివితే ఇక్కడ దేవుడు మీరు నా మాటలు వింటున్నారు కదా, నా యొక్క మీకు నాకు మధ్య నిబంధన చేసుకున్నాను, నా మాటలు వింటానన్నారు కాబట్టి నేను మీతోనే ఉంటాను, కాబట్టి మీరు నా కొరకు ప్రత్యక్షపు గుడారము తయారు చేయండి అని చెప్పి నేను ప్రత్యక్షపు గుడారంలో మీతోనే ఉంటాను, మీరు ప్రయాణమై వెళ్ళేటప్పుడు ముందు మీరు ఆ ప్రత్యక్షపు గుడారాన్ని తీసుకువెళ్తే దాని వెనకాల మీరు వెళ్ళాలి అని చెప్పేసి ప్రత్యక్ష గుడారాన్ని నా కొరకు తయారు చేయమని ప్రత్యక్షపు గుడారం నిర్మాణం గురించి, అంటే ప్రత్యక్షపు గుడారం యొక్క నిర్మాణం గురించిన పూర్తి వివరాలన్నీ మీకు తెలియాలి అంటే నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయం నుండి ముప్పై ఒకటో అధ్యాయం వరకు మీరు చదవాలి. ఇది ఎన్నో భాగం అంటే ఐదో భాగము. సో ఇప్పటి వరకు ఐదు భాగాలు చెప్పాము. నెక్స్ట్ ఆరో భాగం వచ్చేసరికి ఆ నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయం నుండి ముప్పై నాలుగవ అధ్యాయం వరకు మనం చదివితే ఇక్కడ ఏం కనబడుతుందంటే ఇశ్రాయేలీలు ధర్మశాస్త్రాన్ని మీరడం. అంటే మనము నాలుగో భాగంలో చెప్ప చెప్పుకున్నాం కదండి ఇశ్రాయేలీలతో దేవుడు చేసుకున్నటువంటి నిబంధనని. అలా వాళ్ళు దేవునితో మాటిస్తారు, మేము ఈ మాట వింటామన్నప్పుడు మోషేని తీసుకువెళ్ళి రాతి పలకలను ఇవ్వడం, పది ఆజ్ఞలు ఇవ్వడం, ఇవన్నీ చేస్తే ఒకేసారి ఇశ్రాయేలీలు ఆ యొక్క ఆజ్ఞల్ని మీరుతారు. ఏంటంటే దేవుడు మోషేను సీనాయి పర్వతం దగ్గరకు రమ్మని మాట్లాడడానికి పిలిచినప్పుడు నలభై రోజులు మోషే అక్కడే ఉంటాడు. అప్పుడు నాయకత్వ బాధ్యతలు ఎవరికి అప్పచెప్తారు అంటే అహరోనికి. మీ అహరోని చూసుకోమని చెప్పినప్పుడు ఇశ్రాయేలీలందరూ కూడా సణిగి అహరోన్తో మేము ఐగుప్తు దేశంలో ఎంత బాగుండేవాళ్ళము, మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి అరణ్యంలో మమ్మల్ని చంపేద్దామా అని అహరోన్ అన్నప్పుడు అహరోను ఏం చేయాలో అర్థం కాక ఇశ్రాయేలీలందరి ఆభరణంలో తీసివేసి పొగరతో ఒక దూడను చేస్తాడు. అలా దూడం చేసి విగ్రహారాధన అనేది రప్పించేస్తాడు. ఈ సందర్భాలన్నీ కూడా అంటే ఇశ్రాయేలీలు ధర్మశాస్త్రాన్ని మీరడం, దేవుడు అప్పుడే ఇచ్చినటువంటి ఆజ్ఞలన్నింటినీ కూడా మీరడం, ఇవన్నీ కూడా మనకు నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయం నుండి ముప్పై నాలుగవ అధ్యాయం వరకు మనకు కనబడుతుంది. ఇది ఆరో భాగము. ఇంకా ఫైనల్గా ఏడవ భాగము, ఇది నిర్గమకాండము ముప్పై ఐదవ అధ్యాయం నుండి నలభై అధ్యాయం వరకు. ఇక్కడ ఏం కనబడుతుంది అంటే ప్రత్యక్ష గుడారాన్ని తయారు చేయమని కొలతలు ఇచ్చాడు కదా దేవుడు ఐదో భాగంలో, అది ఆ యొక్క ప్రత్యక్షపు గుడారం నిర్మాణం పూర్తి కావడం, ఆ తర్వాత ప్రత్యక్షపు గుడారాన్ని ప్రతిష్ఠించడం, అలా ప్రతిష్ఠించిన తర్వాత ప్రత్యక్షపు గుడారం ముందు వెళ్తే ఇశ్రాయేలీలు వెనక వెళ్ళడం, ఇదంతా కూడా నిర్గమకాండము ముప్పై ఐదవ అధ్యాయం నుండి నలభై అధ్యాయం వరకు మనకు కనబడుతుంది. ఇది ఏడవ భాగము. సో ఈ రకంగా ఏడు భాగాలుగా విభజించి మీరు నేను చెప్పినవన్నీ దగ్గర పెట్టుకుని ఒక్కొక్క వచనం మీరు చదివితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు నిర్గమకాండం అనేది అర్థమవుతుందండి. ఒకవేళ మాకు చాలా తెలుసు నిర్గమకాండం గురించి అనుకునే వాళ్ళు రెండు భాగాలుగా చెప్పాను కదా, సో ఆ రెండు భాగాలుగా మీరు చదివితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది.
మేము ఇప్పుడే బేసిక్స్ నేర్చుకుంటున్నామండి, నిర్గమకాండం గురించి మాకు అసలు తెలియదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఏడు భాగాలుగా మీరు చదివితే I hope హండ్రెడ్కి కనీసం హండ్రెడ్ కాకపోయినా నైంటీ నైన్ పర్సెంట్ అయినా మీకు అర్థమవుతుందండి. ఎందుకంటే నేను అలా చదివాను కాబట్టి మీకు చెప్పడం జరిగింది. చూసారు కదండి నిర్గమకాండం గురించి, నిర్గమకాండం అనే పేరు ఎలా వచ్చింది, ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, దాంట్లో ఇది వ్రాయడానికి ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటి, ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరు, నిర్గమకాండాన్ని చదవాలంటే ఎన్ని భాగాలుగా చేసి చదివితే మనకు అర్థమవుతుంది, ఇలాంటి ప్రతి విషయాన్ని చాలా ఈజీగా మీకు అర్థమయ్యేటట్లుగా ఈ వీడియోలో చెప్పడం జరిగిందండి. అలాగే ఆదికాండం గురించి కూడా ఇంతే వివరంగా చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు ఆదికాండం గురించి తెలుసుకోవాలి అంటే లాస్ట్ వీడియో మీరు చెక్ చేయొచ్చు. అదేవిధంగా ఈ రోజు ఈ వీడియోలో నిర్గమకాండం గురించి పూర్తి చేయడం అయితే జరిగింది. చూసారు కదండి, వీడియో వచ్చేసి మరొక వీడియోలో లేవియాకాండం గురించిన పూర్తి వివరాలు మీతో చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి. ఎందుకంటే బైబిల్ మీద అవగాహన లేనటువంటి బిడ్డలు చాలామంది ఉన్నారు. వారందరికీ బైబిల్ అర్థం కావాలి అంటే తప్పకుండా ఈ వీడియోని మీరు షేర్ చేయాలి. సో అలా షేర్ చేయడం వల్ల నాతో పాటు మీరు కూడా దేవుని యొక్క పరిచర్యలో పాలిభాగస్తులు అవుతారు. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనములు.